నమస్కారం. The nagraj show కుటుంబ సభ్యులందరికీ హృదయపూర్వక స్వాగతం. మన ఛానల్లో ప్రసారమవుతున్నటువంటి వేమన పద్యాలు, వేమన పద్యాల భావానికి సంబంధించినటువంటి కథ, అందులో ఉన్నటువంటి మానసిక వికాస సూత్రాలతో కూడినటువంటి విశ్లేషణ చాలామంది చూస్తున్నారు, చాలామంది ఫాలో అవుతున్నారు, చాలా సంతోషం. కానీ మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియపరచడం లేదు. దయచేసి మీ అభిప్రాయాన్ని వీడియో చూసిన తర్వాత తెలియపరిస్తే నా వీడియోలో ఉన్నటువంటి లోటుపాట్లను నేను సరిదిద్దుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి మీ అభిప్రాయాన్ని ఇకనైనా తెలియపరుస్తారని హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను. ఇప్పుడు సరాసరి వేమన పద్యంలోకి వెళ్దాం. ఈ వేమన పద్య భావానికి సరిగ్గా సరిపడేటటువంటి పేదరాశి పెద్దమ్మ కథల్లోని ఒక మంచి కథ దొరికింది. తర్వాత ఇది మన మానసిక వికాస సూత్రాలుగా మనకు ఎలా ఉపయోగపడుతుంది, మనల్ని సన్మార్గంలో నడిపించేటటువంటి కథగా పద్యంగా ఎలా మలుచుకోవచ్చునో విశ్లేషించుకుందాం. పరగ చెట్టబట్టి పాలింపకుండెనా వెలుగ దాటి వీడు వెల్లబారు, ఆడువారి చిత్తమటువలి నుండురా విశ్వదాభిరామ వినురవేమ. పద్యాన్ని మరొక్కసారి విందాం, చాలా గమ్మత్తుగా ఉంది. పరగ చెట్టబట్టి పాలింపకుండెనా వెలుగ దాటి వీడు వెల్లబారు, ఆడువారి చిత్తం అటువలి నుండురా విశ్వదాభిరామ వినురవేమ. పద్యం చాలా గమ్మత్తుగా ఉంది. పద్య భావాన్ని తెలుసుకుందాం. ఈ పద్యంలో చెట్టబట్టి అనేది చెట్టబట్టి అంటే చెయ్యి పట్టుకుని వివాహం చేసుకుని అని, వెలుగ అనేది వెలపల, బయట, హద్దు అని అర్థం. ఈ పద్యం యొక్క సూక్ష్మ భావం ఏంటంటే, ఒక స్త్రీని భార్యగా స్వీకరించి అంటే చెయ్యి పట్టుకుని ఆమెను ప్రేమగా ఆప్యాయంగా చూసుకోకుండా, రక్షణగా నిలవకుండా నిర్లక్ష్యం చేస్తే ఆమె మనసు నిలకడ కోల్పోతుంది. రక్షణ లేని ఆ బంధం యొక్క హద్దులను వెలుపల దాటి అన్నాడు వేమన. అంటే ఆమె హద్దులను దాటి ఆమె మనసు లేదా ప్రవర్తన దారి తప్పే ప్రమాదం ఉంది. స్త్రీల మనస్తత్వం అంత సున్నితమైనది, దానికి ప్రేమ, రక్షణ అనే పట్టుకొమ్మలు నిరంతరం అవసరం అని వేమన పద్యం యొక్క భావం. అంటే స్త్రీని నిర్లక్ష్యం చేస్తే ఆమె మనల్ని వదిలి వెళ్ళిపోతుంది అని వేమన గారు హెచ్చరిస్తున్నారు. ఈ పద్య భావానికి సరిగ్గా సరిపడే పేదరాశి పెద్దమ్మ కథ ఒకటి ఉంది, అద్భుతంగా ఉంటుంది. ఎద్దును మచ్చిక చేసిన రైతు అనేది కథ. ఒక గ్రామంలో ఒక యువ రైతు ఉండేవాడు. అతనికి కొత్తగా పెళ్ళైంది. భార్య అంటే అతనికి చాలా ప్రేమ, కానీ ఆమె చాలా మొండిఘట్టం. అతను ఒకటి చెప్తే ఆమె మరొకటి చేసేది. అతను ఎంత కోపగించుకున్నా అదిలించినా ఆమె ప్రవర్తన అస్సలు మారలేదు. పైగా ఇద్దరి మధ్య దూరం పెరగడం మొదలైంది. తన భార్య ప్రవర్తనతో విసిగిపోయినటువంటి ఆ రైతు ఈ సమస్యకు పరిష్కారం కోసం పేదరాశి పెద్దమ్మ దగ్గరకు వెళ్ళాడు. పెద్దమ్మ, నా భార్యను అదుపులో పెట్టుకోవడం నా వల్ల కావడం లేదు. ఆమె మనసు నా మాట వినడం లేదు. నేనేం చేయాలి అని వాపోయాడు. పెద్దమ్మ చిన్నగా నవ్వి, నాయనా, నీ సమస్య చాలా పెద్దది, దానికి పరిష్కారం ఉంది. కానీ ముందు నువ్వొక చిన్న పని చేయాలి.
ఊరి చివర పొలాలలో ఒక మదమెక్కినటువంటి గిత్త, అంటే పెద్ద ఎద్దు ఉంది. అది ఎవ్వరినీ దగ్గరికి రానివ్వడం లేదు. నువ్వు వెళ్ళి ఆ గిత్తను మచ్చిక చేసుకుని దాన్ని అదుపులోకి తీసుకుంటే ఆ తర్వాత నీ భార్య సమస్య గురించి మాట్లాడదాం అని చెప్పి అక్కడి నుంచి పంపించింది. రైతుకి ఏం అర్థం కాలేదు. భార్య సమస్యకు ఎద్దును మచ్చిక చేసుకోవడానికి సంబంధం ఏంటి? అది అంతు చిక్కకపోయినా కానీ పెద్దమ్మ మాట మీద గౌరవంతో ఆ పనికి ఆయన పూనుకున్నాడు. మొదటి రోజు ఎద్దు దగ్గరికి వెళ్తే అది కుమ్మడానికి దగ్గరికి వచ్చింది. రైతు అక్కడి నుంచి పారిపోయిండు. రెండో రోజు దూరం నుంచే దానికి గడ్డి వేసిండు. అది తినేసి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. మూడో రోజు కొంచెం దగ్గరగా వెళ్ళి గడ్డి వేసిండు. ఇలా రోజు ఎంతో ఓపికగా దానికి సమయానికి గడ్డి వేస్తూ, నీళ్లు పెడుతూ, దాంతో ప్రేమగా మాట్లాడుతూ నెమ్మదిగా దాని ఒళ్ళు నిమ్మరడం మొదలుపెట్టిండు. మొదట్లో బెదిరిన ఆ ఎద్దు క్రమంగా అతని ప్రేమకు, ఓపికకు లొంగిపోయింది. కొన్ని నెలలు గడిచేసరికి ఆ మదపు గిత్త సాధు జంతువులాగా మారి రైతు వెంటనే తిరగడం మొదలుపెట్టింది. రైతు సంతోషంగా ఆ గిత్తను వెంట పెట్టుకుని పెద్దమ్మ దగ్గరకు వచ్చాడు. పెద్దమ్మ, మీరు చెప్పినట్లే ఈ గిత్తను మచ్చిక చేసుకున్నాను. ఇప్పుడు నా భార్య సమస్యకు పరిష్కారం చెప్పండి అని ఎంతో ఉత్సాహంగా అడిగాడు. పెద్దమ్మ నవ్వి, నాయనా, నీ ప్రశ్నకు సమాధానం నువ్వే కనుక్కున్నావు. ఎంతో మూర్ఖంగా మదమెక్కి ఉన్న ఆ గనాటి ఎద్దునే నీ ఓపికతో, ప్రేమతో, అనునయంతో లొంగ తీసుకున్నావు కదా. నీ భార్య ఆ గిత్త కన్నా మొండిదా? ఆమె మనసు అంత కఠినమైనదా? భార్యను అదిలించి భయపెట్టి అదుపులో పెట్టుకోవాలనుకున్నావు. కానీ స్త్రీల మనసు పశువుల కన్నా చాలా సున్నితమైనది. అంటే ఇక్కడ స్త్రీల మనసు సున్నితమైంది అని చెప్పడం ఆమె భావం. దాన్ని అదిలించి కాదు, ప్రేమగా లాలించి ఓపికగా పాలిస్తేనే అది నీకు వశమవుతుంది. ఈ ఎద్దుపైన చూపిన ఓపిక, ప్రేమ నీ భార్య పైన కొంతైనా చూపు. ఆమె మనసు దానంతట అదే నీ దారికి వస్తుంది అని చెప్పి అక్కడి నుంచి పంపించింది. ఇప్పుడు రైతుకు జ్ఞానోదయమైంది. అప్పటి నుంచి భార్యతోటి ప్రేమగా ఓపికగా ఉండడం ప్రారంభించాడు. ఆమెలోని మొండితనం పోయి అతని మీద ప్రేమ పెరిగి ఆ ఇల్లాలు ఆనందంగా మారింది. ఆడువారి చిత్తం, స్త్రీ మనస్తత్వం పద్యం రెండు స్త్రీ మనస్తత్వం యొక్క సున్నితత్వాన్ని ప్రధానంగా చర్చిస్తున్నాయి. వేమన దాన్ని అటువలె నుండురా, అది అలాగే ఉంటుంది అని సూటిగా చెప్తే, పెద్దమ్మ కథలో మనస్తత్వాన్ని మదమెక్కిన గిత్తతో పోల్చి దానిని లొంగదీసుకునే విధానాన్ని ఆమె వివరించింది. పాలింపకుండెనా, ప్రేమగా చూసుకోకపోతే జరిగే అనర్థాన్ని వెళ్ళబారు అని చెప్పాడు.
కథలోని రైతు మొదట తన భార్యను ప్రేమగా పాలించడు, కోప్పడతాడు. అతను ఆమెను అదుపు చేయాలని, అదిలించాలని చూస్తాడు. ఇది పాలింపకపోవడం అంటే ఆవిడను సరిగ్గా చూసుకోకపోవడము అనే అర్థం కింద మనం తీసుకోవాలి. వెల్లబారు అంటే దారి తప్పడం. పద్యంలో చెప్పిన వెల్లబారు అంటే హద్దు దాటడం అంటే కేవలం శారీరకంగా దారి తప్పడం అనే కాదు, మానసికంగా భర్త నుంచి దూరం అవ్వడం, బంధం యొక్క హద్దును దాటి మొండిగా ప్రవర్తించడం, ప్రేమను కోల్పోవడం అనే అర్థం కూడా మనం తీసుకోవచ్చు. కథలోని భార్య సరిగ్గా ఇదే స్థితిలో ఉంది. ఆమె భర్త నిర్లక్ష్యం లేదా తప్పుడు విధానం వల్ల మానసికంగా దూరం పెంచుకొని మొండిగా ప్రవర్తించడం మొదలుపెట్టింది. వేమన పద్యం కేవలం సమస్యను, దాని పర్యవసనాన్ని చెప్పి హెచ్చరికతోటి అక్కడితో ఆపేసింది. కానీ పేదరాశి పెద్దమ్మ కథ ఆ సమస్యకు ఒక అద్భుతమైనటువంటి పరిష్కారాన్ని చూపెట్టింది. పాలించడం అంటే ఏంటో వివరించింది. అది అధికారం కాదు, అది ఓపిక, ప్రేమ, అనురాగం అని కథ మనకు స్పష్టంగా తెలియపరిచింది. వేమన ఏ సూత్రాన్నైతే తన పద్యంలో చెప్పాడో పేదరాశి పెద్దమ్మ ఆ సూత్రాన్ని ఒక కథ రూపంలో వివరించి ఆచరణలో ఎలా పెట్టాలో నేర్పించింది. రెండింటి సారాంశం ఒకటే: బంధాలను, ముఖ్యంగా స్త్రీల మనసును అధికారంతో కాదు, ఆప్యాయతతో మాత్రమే గెలవగలము అని ఇవి చాటి చెప్తున్నాయి. ఇవి నేటి సమాజానికి మనం ఎట్లా అన్వయించుకోవచ్చు? నేటి యువత కెరీరు, డబ్బు, సోషల్ మీడియా ఇలాంటి వాటి ఒత్తిళ్లలో పడి మానవ సంబంధాలకు, ముఖ్యంగా వైవాహిక జీవితంలో భాగస్వామికి ఇవ్వాల్సినటువంటి సమయాన్ని, ప్రేమను ఇవ్వలేకపోతున్నారు. ఇది పాలింపకపోవడం కిందే వస్తుంది. భావోద్వేగాల నిర్లక్ష్యం. పద్యంలో పాలింపకపోవడం అంటే కేవలం భౌతిక అవసరాలను తీర్చకపోవడం కాదు. నేటి సమాజంలో ఇది భావోద్వేగాల నిర్లక్ష్యం. భాగస్వామి చెప్పేది వినకపోవడం, వారి భావాలకు విలువ ఇవ్వకపోవడం, వారిని అర్థం చేసుకోకపోవడం, ఇవన్నీ నిర్లక్ష్యాలే. వెల్లబారు యొక్క ఆధునిక రూపం ఏంటంటే, వేమన కాలంలో వెల్లబారు అంటే హద్దులు మీరడం. నేటి కాలంలో అది విడాకులు, మానసిక దూరం, వివాహేతర సంబంధాలు లేక తీవ్రమైన మానసిక ఒత్తిడి, ఈ రూపాలలో మనకు కనిపిస్తుంది. నేటి యువత వివాహాన్ని ఒక ఈవెంట్ లాగా భావిస్తున్నారు, కానీ అది జీవితకాల బాధ్యత. ఈ విషయాన్ని యువత గ్రహించాలి. కథలో చెప్పినట్లు సంబంధాన్ని గెలవడానికి ఓపిక, పరస్పర గౌరవం, ప్రేమ అనే పెట్టుబడి నిరంతరం అవసరం. అదిలించడం, అహం ప్రదర్శించడం బంధాన్ని నాశనం చేస్తాయి. ఈ పద్యం మరియు కథలో లోతైన మానసిక సూత్రాలు దాగి ఉన్నాయి. ఇందులో అటాచ్మెంట్ థియరీ ఉంది. ప్రతి మనిషి ఒక సురక్షితమైన బంధాన్ని కోరుకుంటారు. పాలించడం అనేది ఆ భద్రతా భావాన్ని ఇస్తుంది. ఆ పాలన లోపించినప్పుడు అభద్రతా భావంగా అది పెరిగిపోయి ఆ వ్యక్తి మానసికంగా ఆ బంధం నుంచి దూరం అయిపోతాడు. ఎమోషనల్ ఇంటెలిజెన్స్. కథలోని రైతు మొదట ఎమోషనల్ ఇంటెలిజెన్స్ లేకుండా ప్రవర్తించాడు. భార్యను అర్థం చేసుకోలేకపోయాడు.
పెద్దమ్మ అతనికి ఎద్దు ద్వారా నీతిని బోధించింది. ఇతరుల స్థానంలో ఉండి ఆలోచించడం మరియు ఆత్మ నియంత్రణ, తన కోపాన్ని నియంత్రించుకుని ఓపికగా ఉండడం, ఇవన్నీ పేదరాశి పెద్దమ్మ కథలో నేర్పించింది. ఇవే ఎమోషనల్ ఇంటెలిజెన్స్కు మూలాలు. కథలో ఎద్దును మచ్చిక చేసే విధానం పాజిటివ్ రీఇన్ఫోర్స్మెంట్ అనే సూత్రం పైన ఆధారపడి ఉంది. అంటే శిక్షించడం, రైతు భార్యను అదిలించడం ద్వారా ప్రవర్తన మారదు, పైగా తిరగబడుతుంది. కానీ ప్రేమ, ఓపిక వంటి సానుకూల చర్యల ద్వారా ఎలాంటి మూర్ఖపు ప్రవర్తననైనా మార్చవచ్చును. రైతు ప్రేమను పెట్టుబడిగా పెట్టినప్పుడు ఎద్దు నుంచి విధేయతను, భార్య నుంచి అనురాగాన్ని రాబడిగా పొందగలిగాడు. ఈ పద్యం మరియు కథ మానవ సంబంధాల నిర్వహణకు అవసరమైనటువంటి అత్యంత కీలకమైన మానసిక సూత్రాలను మనకు అందిస్తాయి. సంబంధాలు పరస్పరం ఆధారపడి ఉంటాయి. మీరు ప్రేమను, గౌరవాన్ని ఇస్తే మీరు ప్రేమను, గౌరవాన్ని పొందుతారు. రైతు ప్రేమను పెట్టుబడిగా పెట్టినప్పుడు ఎద్దు నుంచి విధేయతను, భార్య నుంచి అనురాగాన్ని రాబడిగా పొందాడు. ఈ పద్యం మరియు కథ మానవ సంబంధాల నిర్వహణకు అవసరమైనటువంటి అత్యంత కీలకమైన మానసిక సూత్రాలను మనకు అందిస్తాయి. మీకు కానీ పేదరాశి పెద్దమ్మ కథ బాగా నచ్చినట్లయితే, మరి ఇంకేదైనా కథ మీకు బాగా నచ్చింది ఉంటే తెలియపరచండి. ఆ కథను, ఆ కథాభావానికి సరిగ్గా సరిపడేటటువంటి వేమన పద్యాన్ని కూడా వెతికి మీకు సంపూర్ణంగా వివరించి అది మనకు ఏ రకంగా ఉపయోగపడుతుందో కూడా తెలియపరుస్తాను. అప్పటి వరకు మీకు ఈ వీడియో కానీ బాగా నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి, మన ఛానల్కు కొత్తగా వచ్చిన వారు సబ్స్క్రైబ్ చేసుకుని ఇలాంటి మంచి కంటెంట్ ఉన్న వీడియోలు ఇంకా ఎక్కువ మందికి చేరే విధంగా షేర్ చేస్తారని హృదయపూర్వకంగా కోరుకుంటూ ధన్యోస్మి. శుభం భూయాత్.